ఎన్ని రోజులు శని ఆదివారాలు పని ఉంటుందా? పని ఉందా?
శని ఆదివారం పని కాకపోతే ఆదివారం హాలిడే తీసుకొని ఇంటికి వచ్చేస్తాను.
7 డేస్ చేయాలి సార్. సండే కూడా హాలిడే లేదు ఇప్పుడు, లేబర్ హాలిడే లేదు కదా సార్.
అంటే వాళ్ళ బట్టి.
అంటే ఎంఎస్ఎంఈ కింద షాప్ ఏదైనా పెట్టుకుంటా అంటే అడిగాను సార్. పొలం పనులకు వెళ్తున్నామ్మా.
అదే అమ్మా. ఇంకేంటమ్మా, ఏంటి ఎట్టున్నారు?
బాగా.
ఇల్లు ఎప్పుడు కట్టారమ్మా?
2017లో.
2017లో మాకు శాంక్షన్ అయింది సార్. ఇల్లు కట్టుకోమని ఆర్డర్ వచ్చింది సార్. 2018లో పూర్తి అయిపోయింది.
డబ్బులు వచ్చిందా? డబ్బులు రాలేదా?
ఇంకా రాలేదు, ఇవ్వలేదు.
ఇంకా ఇవ్వాల?
మా పూర్వీకులు మేము కట్టుకున్నామయ్యా ఇల్లు. హౌసింగ్ వాళ్ళు ఆపితే అది మాకు రావడం లేదు.
ఇప్పుడు ఎంత రాలేదమ్మా మీకు?
ఇంకా 40,000 4,000 రావాలి.
40,000 రావాలా?
వైసీపీ గవర్నమెంట్ ఆగిపోయింది సార్. మళ్ళీ మన దాంట్లో ఇస్తా అన్నారు, మనం ఇస్తున్నాం సార్. ఇప్పుడు వస్తాయమ్మా ఇవి.
ఎన్టీఆర్ హౌసింగ్ కింద కట్టారు సార్.
కాదు కాదు.
మనకి క్లర్క్కి రావాల్సిన 24,000, ఎన్ఆర్జీఎస్ ఫండ్ మొత్తం కలిపి 38,000 డ్యూ ఉంది. గవర్నమెంట్ మారాక ఆపేశారు. ఎన్టీఆర్ హౌసింగ్ అంతా కూడా ఆగిపోయింది, పేమెంట్స్ ఆపేశారు. ఈ విలేజ్లో మనకి 24 lakhs దాకా పేమెంట్ ఎన్టీఆర్ హౌసింగ్.
ఇది
ఎన్టీఆర్ హౌసింగ్ కింద 24 lakhs మనకి పేమెంట్ డ్యూ ఉంది సార్ ఈ విలేజ్.
ఈ విలేజ్లో 24 లక్షలు.
జిల్లా మొత్తం 46 కోట్లు ఉంది.
ఈ విలేజ్లో అయితే 24 లక్షలు, 24 lakhs.
24.44 lakhs.
ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. 38,000 మొత్తం ఊద్దంతా ఇచ్చేయమంటాం.
మీరు ఇప్పుడు ఓకే అంటే
నేను అక్కడ అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు ఇచ్చేసేయండి, ఉంటే చెక్ ఇచ్చేసేయండి అమ్మాయికి మాత్రం.
పిఎంఈజెడ్ కింద సార్, పిఎంఈజెడ్ కింద మేము శాంక్షన్ అబ్బాయికి లైవ్లీహుడ్కి ప్రపోజ్ పెట్టాము సార్.
ఊరంతా ఇచ్చేస్తాం.
మీరు ఓకే అంటే ఆర్డర్ చేస్తాం.
ఏం ప్రపోజల్ పెట్టారు?
3 lakhs loan ఇస్తారు సార్. దాంట్లో 1,05,000 సబ్సిడీ, మిగతాది ఇతను పే చేయాల్సి ఉంటుంది. సెల్ ఫోన్ షాప్ పెట్టుకుంటానంటున్నారు.
పెట్టుకుంటావా? నమ్మకమేనా?
రిపేర్ 3 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. రిపేర్ చేస్తాను బాగా, సేల్స్ కానీ చేస్తాను. 3 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ప్లస్ రిపేర్ కానీ కాంబినేషన్ జరుగుతుంది. ఇంకా అలవాటు చాలా వచ్చు. ఇంకా నీట్గా పనిచేసుకుని.
సబ్సిడీ వచ్చింది, షాప్ కట్టుకుంటాం.
షాప్ ఎక్కడ పెట్టుకుంటావు?
నర్సరావుపేటలో పెట్టింది సార్ సిటీలో.
నర్సాపేటలో పెట్టుకుంటావు.
సిటీ అయితే మనది బేరాలు బాగా జరుగుతాయి కదా సార్. పల్లెటూరు అయితే కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
ఇదిగో
పల్లెటూరు అయితే మనం కొంచెం కష్టం ఉంటుంది సార్.
కస్టమర్ తక్కువ ఉంటుంది సార్.
ఎంత దూరం ఇక్కడ నర్సరావుపేట నుండి ఒక 2 కిలోమీటర్లు, 3 4
4 kilometres
5 to 6 kilometres.
4-5 కిలోమీటర్లు ఉంటుంది. నువ్వేంటమ్మా ఏం చదువుకుంటావు నువ్వు?
నేను డాక్టర్ చదువుతున్నాను సార్.
డాక్టర్ చేయాలనా?
నీట్కి ట్రైనింగ్ తీసుకున్నాను.
ఏమ్మా తీసుకుంటున్నావా?
నీట్కి ట్రైనింగ్ తీసుకుంటాను.
అమ్మాయి సీనియర్ అంటే చదువుతుంది సార్ బైపీసీ.
ఎక్కడ
ఇక్కడ నేను ఇప్పుడు హార్ట్ ఉమెన్స్ కాలేజ్లో చదువుకుంటున్నాను సార్. సీనియర్ ఇంటర్ చదువుతున్నాను బైపీసీ.
తీసుకుంటున్నావు?
సార్ వాళ్ళు ఇప్పిస్తాను.
సార్ అమ్మాయి కోచింగ్కి ఏదన్నా మనం సపోర్ట్ చేయని అడుగుతున్నాం సార్.
ఇప్పిస్తా ఉన్నారు.
కోచింగ్ కావాలంటే మనం సపోర్ట్ చేస్తాం సార్, నీట్ కోచింగ్.
అంటే ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతా అనేది ఇంపార్టెంట్.
అదే సార్.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆస్తి ఏమి లేదమ్మా, పొలాలు కానీ ఏం లేవా?
లేదు లేదు అయ్యగారు, ఏం లేదు.
ఎట్లా చనిపోయాడమ్మా మీ హస్బెండ్? ఎట్లా చనిపోయాడు? చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా సమయంలో
సెకండ్
సెకండ్ వేవ్లో. అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
35 సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా? తాగుడు కానీ అవన్నీ?
ఏం లేవు అయ్యగారు, అసలు ఏం లేవు. మేము ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమా
చర్చ్కి వెళ్తాం.
ప్రేయర్కి వెళ్తాను
ప్రేయర్కి వెళ్తారు.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
అంటే ప్రేయర్ వాళ్ళు ఎవరు చేయరా పని? తాగుతారు కదా
తాగుతారు
అదే సార్.
కొంతమంది,
కానీ ఇంకా
అంటే దాంట్లో బాప్టిస్మా ఒకటి ఉంటుంది, అది తీసుకున్న
తాగుతారు కదా.
కానీ
తర్వాత అలాంటి
ఒకటి ఉంటుంది, అది
తీపించుకున్నాక
అలవాట్లు చేయరు.
తీసుకున్న వాళ్ళు తాగరు.
అలవాట్లోకి వెళ్ళరు కదా. ఇంకా బాప్టిజం తీపించుకున్నాక ఇంకా దాన్ని అనేది ఇంక వెళ్ళకుండా ఉండాలి మనం.
డిసిప్లిన్గా ఉంటారా మీరు?
రొట్టె రసం తీసుకునేటప్పుడు ఇంకా ఇంకా అది అయ్యగారు.
అచ్చా.
అట్లాగైతే ఏం అలవాటు లేదు.
అంటే కొంతమంది దేవాలయానికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది చర్చికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది మసీదుకి పోతారు, తప్పులు చేస్తారు.
అవును
ఉన్నాయి, రకరకాల మనుషులు ఉన్నారు.
ఉన్నారు. కానీ మాకు అయితే మా హస్బెండ్కి అయితే అటువంటి ఏం లేవు.
మీకు అలవాట్లేదు. అదే నేను చూస్తే నీ వయసు కూడా 38 సంవత్సరాలే. కాబట్టి ఈ వయసులో పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆయన ఎటు చనిపోయాడు నాకు ఆశ్చర్యం వేసి అడుగుతుంది. కరోనా సమయంలో చనిపోయాడు. ఇప్పుడు నువ్వు నీకు కూడా 18 ఏళ్ళే.
18, 19, 19 సంవత్సరాలు
నువ్వు కూడా స్కూల్ నిలిపేశావు.
స్కూల్ నింపేసాము. ఇంకా తర్వాత అమ్మ అంటే ఇంకా అమ్మ ఒకటే కష్టపడలేకపోతుందని చెప్పేసి నర్సరావుపేటలో చిన్న వర్క్ తీసుకొని ఇంకా ఆ వర్క్కి వెళ్తున్నాను. డాడీ చనిపోయిన తర్వాత
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టించేస్తే కరెంట్ బిల్లు కట్టే పని
కరెంట్
సర్వే చేసాం సార్.
ఉండదు.
ఎలిజిబిలిటీ ఉంది సార్, చేస్తాం సార్.
ఆర్మీ
ఈ విలేజ్ అంతా చేస్తారా? విలేజ్ చేస్తారా?
విలేజ్ అంతా చేసాం
విలేజ్ అంతా
ఎన్ని యూనిట్లు వస్తాయి విలేజ్లో? ఎస్సీస్ ఉన్నారు.
సార్. ఎస్సీస్ మనకి 161 ఎలిజిబుల్ అంటే స్పేస్ ఉన్న వాళ్ళు 161 వచ్చారు సార్. వాళ్ళందరికీ మనం చేస్తాం సార్.
ఓకే, స్పేస్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎస్సీస్?
163 ఉన్నారు సార్. ఇంకా
ఇంకా 163 ఉన్నారు. ఇప్పుడు క్రాస్ సబ్సిడీ ఇచ్చి ఏమైనా రెస్కో ఒకటి పెట్టి ఊరంతా పెట్టిన తర్వాత ఈ యొక్క వీళ్ళందరికీ సర్ప్లస్ వస్తే ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా ఇచ్చి ఏ విధంగా చేయగలుగుతాం?
SC ST house holders అంతా సర్వే జరుగుతుంది సార్, అయిపోయింది.
నో, ఎస్సీ ఎస్టీ 100% ఇమ్మన్నాను.
100%
రెండోది మిగిలిన వాళ్ళకు కూడా ఇమ్మన్నాం. మనకి ఇది స్కీమ్ ఉంది, ఈ ఊర్లో వచ్చినప్పుడు ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే అప్పుడు ఏమో సర్ప్లస్ వస్తే ఆ సర్ప్లస్ని కూడా మన గ్రిడ్ తీసుకోవడం, లేకుంటే వాళ్ళే ఉపయోగించుకోవడం, దాన్ని వర్కౌట్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే ఇలాంటి విలేజెస్ విజిట్ చేసిన విలేజెస్ని 100% మీరు సోలార్కి వెళ్ళిపోండి. మీరు ఈ విలేజ్లో మాత్రం 100% సోలార్ చేసేయండి, ఒక ఐడియా వస్తుంది. ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేమున్నాయండి మా కష్టాలు. మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా బిడ్డల కోసమే, ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను ఆయాంలో 5 సంవత్సరాల్లో ఏమి 5 సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏదమ్మా?
అప్పుడు జరిగిన నెల మళ్ళీ 5 నెలలు 5 సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు 5 సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు 50,000 కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం.
పింఛన్ ఇస్తాను.
సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే 50,000 బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాక 3,000 రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం 50,000 తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు 50,000 కరెంటు బిల్లు కడితేనే. ఆ 50,000 కట్టుకుని ఇప్పుడు నేను అప్పుడు 2,750 రూపాయలు పింఛను తీసుకుంటున్నాను. ఇప్పుడు 4,000 నువ్వు వచ్చి నాకు అయ్యగారు నా బిడ్డని 4,000 రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను. అబ్బాయి తెచ్చిన 200 జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నా సరే పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా?
అవుతాను సార్.
నమ్మకమేనా?
నమ్మకమే సార్.
ఇప్పుడు ఎక్కడ చదువుకుంటున్నావు నువ్వు?
నేను హార్డ్ ఉమెన్స్ కాలేజ్,
ఇప్పుడు
Guntur sir.
Narasaraopet
Narasaraopet.
Narasaraopet.
Narasaraopet మంచి కాలేజ్ అనేది, మంచి కాలేజ్, పాత మిషన్ కాలేజ్.
మంచి మిషనరీ పాత old sir, 100 years old.
ఈ అమ్మాయిని కోచింగ్ అవన్నీ ఇప్పించి ఏ విధంగా చేయాలో చేయండి. ఈ డబ్బులు ఇచ్చేసి ఇతనికి ఇది చేయండి, లోన్ ఇప్పించండి ఇమ్మీడియట్గా. ఇమ్మీడియట్గా నువ్వు వర్కౌట్ చేసుకో. ఎంత లోన్ వస్తుంది?
3 lakhs వస్తుంది సార్.
3 lakhs subsidy.
1,05,000 subsidy sir. మిగతాది లోన్ సార్. 15,000 ఇతను కాంట్రిబ్యూషన్ 10 PMEGP కింద sir.
అది దేని కింద వస్తుంది? ఆ Subsidy దేని కింద ఇస్తున్నారు?
PMEGP sir. SC yes sir.
ఎంఎస్ఎంఈనా? దేని కింద? ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానా? ఏ ఫండ్స్ అంటారు?
Government of India sir.
Government of India, sir.
Government of India.
Government of India, Prime Minister Employment Guarantee Scheme,
అదే PMG దాని కింద వస్తుంది. అదే
sir. Sir, ఎంత ఉంది సార్?
లైఫ్ స్టాక్ మిషన్ ఒకటి ఉంది సార్, పిఎంఈజీపీ ఉంది సార్. దాని తర్వాత ముద్ర ఉంది సార్.
అవి ఉన్నాయి. మన కార్పొరేషన్లో కూడా లింక్ చేసామా లేదా?
అది ఒక్క సబ్సిడీ మాత్రమే ఒక ఫ్యామిలీకి వస్తుంది సార్. అది 50,000 ఉంది సార్. దీంట్లో ఎక్కువ వస్తుందని దీంట్లో పెట్టాము సార్. అది 50,000 వస్తుంది సార్. దీంట్లో 1 lakh వచ్చాము.
కార్పొరేషన్లో 50,000, 35% sir subsidy.
35% sir.
దీనిలో మనం టాప్అప్ చేస్తే బాగుంటుంది.
అదేనండి, ఒక పని చేయండి. ఈ కుర్రాడికి ఎస్సీ కార్పొరేషన్లో మిగిలిన ఇచ్చి 1 లక్ష రూపాయలే అప్పు ఉంటుంది. 2 lakhs వరకు సబ్సిడీ ఇస్తాం. మేము 2 లక్షల వరకు సబ్సిడీ ఇమ్మంటాం. 1 లక్ష రూపాయలు నీకు ఇది ఉంటుంది. అది ఏం కావాలో సెటప్ చేపిస్తారు. నువ్వు వర్కౌట్ చేసుకొని ఇచ్చి ఈ అమ్మాయిని కూడా నీట్కి ట్రైనింగ్ పంపించింది. నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం.
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి కదా.
నువ్వు ఇంటర్మీడియట్ ఏంటి ఏం చేసావు అప్పుడు?
10th అయిపోయింది సార్. 10th pass అయ్యి ఇంకా
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ అయ్యావు అనుకో, then డిగ్రీకి వెళ్ళు, కొద్దిగా టైం స్పెండ్ చేయి.
ఐటీఐ కూడా చేశారు, పాలిటెక్నిక్ ఐటీఐ చేశారనమాట సార్.
పాలిటెక్నిక్ ఐటీఐ
నువ్వు పాలిటెక్నిక్ చేయమందు,
మనకి రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ ఎనర్జీలో మంచి జాబ్స్ వస్తున్నాయి సార్. వాళ్ళకి అది కూడా బాగుంది.
అదే పాలిటెక్నిక్ చేయించు, నువ్వు నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి. రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి, ఆ 3 లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలో చదువుకుంటూ రెండు పనులు చేయి.
కూడా వర్క్ ఫోర్స్
ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం.
ఓకే ఓకే.
ధైర్యంగా ఉండండి. ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాను. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాపని. జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి. ఒకటి టేక్ లాజికల్ కంక్లూషన్. ఓకే అమ్మా, బాగా చదువుకోమ్మా.
Thank you sir.
రండి రండి, తీసుకోమ్మా. తీసేయండి, తీసేయండి. రామ్మా, అటు చూడమ్మా, ఇట్రా లేమ్మా, ఇటు రామ్మా, ఇటు రండి పిల్లలు, ఇటు రండి.
కరోనా టైంలో మన వచ్చి ఇంటికి వచ్చాం సార్. మన నేను దగ్గర ఉండి పారేసాం. ఎవరు రాలే బయటికి. మన కార్యకర్తలే వచ్చారు. రమేష్ గారు వాళ్ళు అప్పుడు బియ్యం ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, గుడ్, thank you,
జై జై చంద్రన్న, జై జై
జై Chandranna.
thank you.
Chandranna.
జై జై చంద్ర.
Thank you, thank you. ధైర్యంగా ధైర్యంగా ఉండండి. బాగా చదివిస్తుంది,
సర్ప్రైజింగ్ సార్ మాకు.
ధైర్యంగా ఉండండి. నీకు మళ్ళా కేటగరైజేషన్ కూడా వస్తుందమ్మా.
డాక్టరే రావాలి.
ఇప్పుడు మాలా మాదిగలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తా, దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది. బాగా చదువుకో, పైకి వస్తావు. నువ్వు బాగా తెలివిగా ఉన్నావు, కొంచెం ఇంకా బాగా చదువుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతావు. కష్టపడతావా?
కష్టపడి
నమ్మకమేనా? ఏంటంటే నువ్వు సెట్ అవుతావా?
సెట్ అయిపోతాను సార్, సెట్ అయిపోతాను సార్.
ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా?
చేస్తాను సార్.
ఓకే, రా.
నేను ఫాలోఅప్ చేస్తాను.
నాకు అక్కడ ఇటురా అమ్మా, నువ్వు కూడా రా. బాగా చదువుకోండి, అట్రా అమ్మా. ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, thank you.